Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఇదిగోండి, నేనైతే ఈరోజు మెత్తళ్ళు అలాగే బంగాళదుంప టమాటా వండుతున్నాను అనమాట. ఇదేమో పండుగప్ప ఒక పీస్ తీసుకొచ్చా అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నేను ఇవి తీసుకొచ్చా. మా ఆయన నేను ఇవే తింటా అన్నాడండి ఈరోజు, సర్లే అని చెప్పి తీసుకొచ్చా అనమాట. ఇవి కూడా వేసాను కర్రీలో.
చేసే చేస్తా.
ఇదిగోండి వేడి నీళ్ళు పెట్టుకున్నాను, నీళ్ళు అయితే మరిగిపోయినాయి, ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు పండుగప్ప మన దగ్గర సూపర్గా ఉంటుంది అసలు. చూడండి, నేను మీకు చూపిస్తాను కర్రీ వండేటప్పుడు కూడా. నేను ఒక పీస్ తెచ్చుకున్నాను, అది రెండు పీసులు అయిందనమాట. మెత్తాళ్ళండి, మన దగ్గర మెత్తాళ్ళు అయితే అసలు ఇసుకుండం అనమాట, చాలా బాగుంటాయి. ఇలా వేడి నీళ్ళల్లో వేస్తే ఇందులో ఉన్న డస్ట్ అంతా వచ్చేసిద్ది. చూడండి కలర్ మారిపోయినాయి చూసారా, నీళ్ళు వేయంగానే దీనికి ఉంటుంది కదండి డస్ట్ అంతా వచ్చి నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. అలాగే నేనైతే కొంచెం టమాటాను వెల్లుల్లి జీలకర్ర మిక్సీ పట్టి కొంచెం చారు పెట్టుకున్నానండి మిరియాల పొడి వేసి. నాకు కొంచెం బాగా జలుబు చేసి సరిగ్గా గొంతంతా ఇదిగా ఉంది, అందుకే కొంచెం పెట్టుకున్నాను అనమాట చారు. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి క్లీన్ చేసేసుకుందాం మనం నీట్గా. బాగుంది, బాగా వేడిగా ఉన్నాయండి వాటర్. చూసారా ఎంత బాగుందో, కొబ్బరి ముక్కలా ఉందో చూసారా. ఇదైతే కనీసం ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోండి, ఎందుకంటే దీనికి అంతా ఉంటుంది కదా, లేదంటే నీచు వాసన వస్తుంది బాగా. ఇంకోండి చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో.
నాటు మెత్తళ్ళు మంచి టేస్టీగా ఉంటాయండి. మన దగ్గర పావు కిలో ఇస్తారా, హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తారా అని అడిగిన వాళ్ళు కూడా కేజీ రెండు కేజీలు తీసుకుంటున్నారు అనమాట. dry fish ఆర్డర్స్ అయితే మాకు అసలు గ్యాప్ ఉండట్లేదండి, అంత బాగా ఆర్డర్ చేసుకుంటున్నారు అందరూ. చాలామంది కేజీలు కేజీలు తీసుకుంటున్నారు. అలాగని నేను అన్నానని చెప్పి మీరు హండ్రెడ్ గ్రామ్స్ అడగొద్దు, హండ్రెడ్ గ్రామ్స్ అయితే లేవు మనకి, మినిమం పావు కేజీ నుంచి అనమాట ప్యాకింగ్. చూసారుగా ఎంత తెల్లగా వచ్చేసింది నీట్గా. చక్కగా ఈ నీళ్ళు కూడా వంపేసుకుందాము. ఇవి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు మనం కూర వండుకోవడానికి అయితే నేను కళాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నా. చారు అయితే మరుగుతూ ఉంది. నేను మొన్న చారు పెట్టా ఏ వీడియోలో, పీతల కర్రీ ఏదో చేసిన వీడియోలో చారు అంతసేపు మరగాలని ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. ఏం లేదండి, అంటే ఎక్కువసేపు ఏం మరగవసరం లేదు. కాకపోతే నాకు ఎన్ని టెన్షన్స్ ఉంటాయండి, ఓ పక్కన వంట, ఓ పక్కన ఆర్డర్స్, ఆ రోజు ఇంట్లో పిల్లలు, ఇంకా అందుకని అది కొంచెం ఎక్కువసేపు మరిగింది. అయినా కానీ బాగుంటుంది, ఎక్కువసేపు మరిగినా కూడా టేస్ట్ అయితే బాగుండిద్ది టేస్ట్ పరంగా. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుందాం ఇందులో, కొంచెం లైట్గా వేస్తా, తర్వాత కర్రీలో వేస్తాను. మళ్ళీ ఎక్కువ వేసిన ఆయిల్లో మాడిపోద్ది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలోనే ఎన్ని ఫోన్ కాల్స్. ఒక నిమిషం ఆగాక కలుద్దాం. మళ్ళీ కొంచెం ఫ్రై అవ్వాలండి, అప్పుడు కొంచెం మనం గట్టిగా కలుపుకోవచ్చు. లేదంటే పండుగప్ప వేసాం కదా విడిపోయేది. నాకెందుకు ఈరోజు పండుగప్ప వేయాలనిపించిందంటే, నేను నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి చెప్తున్నారు పండుగప్ప మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, అసలు మీ దగ్గర ఇంత మంచి టేస్ట్, ఎన్నిసార్లు మేము కొన్నాం కానీ ఇంత మంచి టేస్ట్ ఎప్పుడూ రాలేదు, చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పి మాట్లాడి వాళ్ళు మళ్ళీ కేజీ ఆర్డర్ పెట్టుకున్నారు. సరే వాళ్ళు అన్నారు కదా మనం కూడా ఒకసారి తిని ట్రై చేయాలి కదా అని చెప్పేసి నేను ఒకటే పీస్ తీసుకొచ్చాను అనమాట. అది రెండు ముక్కలు వేసాను, టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంది ఏంటన్నది. ఇప్పుడైతే అది ఫ్రై అవుతుంది, మనం తీసేసుకుందాము. కర్రీలో వేసుకుంటాం కదా, ఓకే ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు.
మెత్తళ్ళు ఊరినే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందామండి ఆయిల్లో. ఇది కూడా ఫ్రై అవ్వాలి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే బంగాళదుంపలు టమాటాలు కలిపి వేసేసుకుందాం, మగ్గిపోతాయి. ఇవి మగ్గాక అవి అట్లా ఏం అవసరం లేదండి, మగ్గిపోతాయి. బంగాళదుంప ఈజీగానే మగ్గిద్ది. రెండు దుంపలు వేసాను. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇట్లా చక్కగా ఎండు చేపలు కానీ ఉప్పు చేపలు కానీ వండుకొని చారు పెట్టుకొని నంచుకొని తింటే? అసలు నాకు భలే అంటే భలే ఇష్టం. నీకేమంటే ఇష్టం మరి? నేనేం వండితే అది ఇష్టమా?
నువ్వు ఏది వండితే అదే ఇష్టం నాకు.
అవ్వో ఓ నేనేదో అంటున్నాను.
నువ్వు వండంది ఏది నాకు ఇష్టం ఉండదు.
ఫ్రెండ్స్ అలాగే అంటాడండి మా ఆయన. బయట ఎప్పుడైనా ఏమన్నా తిందామంటే నాకు బయటకు బయట తినే నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఏదైనా ఇంట్లో వండితేనే ఇష్టం అని చెప్పి అంటారనమాట. మరి కావాలని బయట ఖర్చు పెట్టకూడదని అలా అంటారు, లేకపోతే నిజంగానే ఇష్టమా మరి చెప్పు.
బయట అస్సలు తినను, నీకు తెలుసు ఆ విషయం.
ఫస్ట్ నుంచి తినర్లే ఫ్రెండ్స్, బయట ఇష్టపడరు ఆయన అసలు. టిఫిన్ కానీ ఏదైనా కానీ అసలు. ఇంకా మా కోసం మేము తీసుకెళ్తే మా కోసం ఇంకా తప్పదని తింటారనమాట. మామూలుగా అయితే అసలు ఆయన అంత లైక్ చేయరు బయట ఫుడ్ ఏది కూడా. మేమే అప్పుడప్పుడు మేము తిని మేము వండుకున్నది మాకు బోరు కొట్టి బోర్ అని మించి ఇంకా బయటకు అడుగుతాం. కానీ ఇదిగోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఈరోజు నోరు ఊరిద్ది, ఖచ్చితంగా టెంప్ట్ అయిపోతారు. నాకు ప్రతిసారి ఈ కర్రీస్ ఏమైనా వండినప్పుడు కనీసం ఎన్ని ఫోన్లు వస్తాయి, ఒక పది పన్నెండు అయినా వస్తాయి అనమాట. సంజు గారు మీరు ఈ కూర వండారు చాలా బాగుందండి, మాకు అసలు నోరు ఊరిపోతుందని చెప్పేసి అంటారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా నెంబర్ ఇచ్చేస్తున్నాగా. ఇలాంటి మంచి మంచి dry fish item, fresh item మీకు కావాలంటే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి కాల్స్ అయితే అస్సలు నేను మాట్లాడలేకపోతున్నా. అంటే చాలా కాల్స్ వచ్చేస్తున్నాయి అసలు. నేను మొన్న అట్లా చెప్తే ఒక అతను కామెంట్ పెట్టారు, ఏంటి మరీ చేయి మాకు కుషానికి పది పదిహేను అని. నా ఫోన్ చూస్తే అర్థమైద్ది అన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయో. అసలు నేను మొన్న ప్రేయర్కి వెళ్ళాను మా డాను వాళ్ళ ఇంటికి, మా మరిది వీళ్ళందరూ వచ్చారు. అమ్మో అదేం ఫోన్ నువ్వు అసలు ఎలా భరిస్తున్నావు అని చెప్పేసి అంటున్నారండి. అంటే అన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టారనుకోండి, వెంటనే ఐదు నిమిషాలు మీకు రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. మీరు చక్కగా ఆర్డర్ బుక్ చేసుకోవాలన్నా వాట్సాప్లోనే మీరు చక్కగా పెట్టుకోవాలి, వాట్సాప్లోనే పెట్టాలి కాబట్టి దయచేసి అయితే అర్థం చేసుకుని వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి, ఓకేనా? కారం కూడా ఫ్రెండ్స్ అసలు ఎన్ని కేజీలు ఆడేస్తున్నా సరిపోవట్లేదు అనమాట. కారం కూడా ఫుల్గా తీసుకుంటున్నారు, చాలా బాగుంది చాలా బాగుందని చెప్పి ఒకరు తీసుకునే వాళ్ళ ఇంకో ఐదు ఆరుగురికి చెప్తున్నారు అనమాట. ప్రతి వాళ్ళు అదే అంటున్నారండి, పలానా వాళ్ళు ఇచ్చారండి మీ నెంబరు, మీ దగ్గర కారం బాగుండిద్ది అని చెప్పి అట్లా బుక్ చేసుకుంటున్నారు. అంత టేస్టీగా ఉంటుంది అనమాట మన దగ్గర కారమైన. ఇక నాన్ వెజ్ పికిల్స్కి అయితే అసలు ఇంకా మాటలు లేవు అంతే. నాన్ వెజ్ పికిల్స్ తినాలంటే సంజు గారు మీ దగ్గరేనండి అని చెప్పేసి మనకు మంచి రివ్యూలు వస్తాయండి. ఫ్రెండ్స్ నేను కాల్స్ ఎందుకు చేయొద్దు అంటున్నా అంటే ముఖ్యంగా చాలామంది కాల్ చేసి నాకు బాగుందని చెప్తారు, మెసేజ్లు చేయరు, కామెంట్లు చేయరు. కాల్స్ అంటే ఫోన్ మాట్లాడచ్చు కదా అని. చాలామంది అయితే నాకు వాట్సాప్ మెసేజ్, ఇన్ని మెసేజ్లో నేను వెతుక్కోవడం కూడా కష్టమే మీకు పెట్టాలని. కానీ లోడీతో ఒక్కరోజు ఖచ్చితంగా రివ్యూస్ అన్నీ పోస్ట్ చేస్తానండి. వెజ్ పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ అసలు కొరమేను కానీ మన దగ్గర కొరమేను ఖచ్చితంగా తిని తీరాల్సిందే, అంత బాగుండిద్ది అనమాట. ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది. మీతో మాటల్లో పడి నేను ఇది మగ్గ పెట్టేశానండి, దగ్గరకు అయిపోయింది చూడండి. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసుకుందాము. అంటే కొంతమందికి మేము చెప్పేది కొంచెం అతి అనిపించవచ్చు, కొంచెం ఎక్కువ అనిపించవచ్చు, కానీ అదే నిజమండి. ఎందుకంటే ఇప్పుడు టేస్ట్ లేకుండా టేస్ట్ ఉందని ఎవ్వరం కూడా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన మాట విని మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది కదా బాగుందా బాగాలేదా అన్నది. అట్లా చెప్పలేమండి ఖచ్చితంగా. మీరైతే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకొని చూడండి, టేస్ట్ ఎంజాయ్ చేయకపోతే అప్పుడు నన్ను అడగండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా బాగా దగ్గరకు అయిపోయి మగ్గిపోయింది. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం మనం కొంచెం. ఇదిగోండి ఇందులో అయితే వాటర్ వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ చేపలు వేసేసుకుందాము. ఇదిగోండి చూసారుగా పండుగ ముక్క ఎంత బాగుందో వేపి పెట్టుకున్నాము. ఇందులో కూడా రెండు మూడు రకాలు ఉంటాయండి పండుగప్పల్లో కూడా. అంటే ఉప్పులో ఊరపెట్టేది ఒక రకం ఉంటుంది, ఉప్పు రాసి చేసేది ఒక రకం ఉంటుంది. ఇది నాకు కూడా తెలియదు అనమాట, మా ఆయనే ఇవన్నీ గమనిస్తారు కదండి, ఆయనే అంటారనమాట. ఉప్పులో ఊరపెట్టేది ఎప్పుడైనా సరే మనకి పిండి పిండిగా అయిపోయి బాగా ఎక్కువ ఉప్పు ఉండిద్ది. కాకపోతే మనం తెచ్చేది ఉప్పు రాసి ఎండబెట్టేది అనమాట. ఇదైతే ఎక్కువ ఉప్పు లోపలికి పీల్చుకోదు, మనం తినడానికి బాగుంటుంది, ముక్క ముక్క అలాగే ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా అంతకన్నా దీని గురించి మనం ఏం చెప్పలేం, మీరు ఇది టేస్ట్ చేయాల్సిందే. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు దాకైతే మీరు చూసుకుంటూ వచ్చారు, నా మాటలు విన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడైతే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అయిపోవచ్చింది కూర. ఒక్క నిమిషం అయితే మనం ఆఫ్ చేసేయచ్చు.
ఇదేంటి?
చిన్ని బాబుకి ఆమ్లెట్, ఆడు తినడం ఉప్పు చేపలు ఈ స్కూల్కి పెడతాడు, ఒప్పుకోడు,
మ్మ్హ.
నేను అందుకని ఆడికి వేసా. ఇది కూడా అయిపోయిందండి, ఆఫ్ చేసేద్దాం. ఇదిగో
పండుగప్ప ఉందా కరిగిపోయిందా?
ఇదిగో
పండుగప్ప ఏంటంటే చాలా మటుకు ఉప్పులో ఊరేస్తారు కాబట్టి అది చాలా వరకు పండుగప్ప కరిగిపోద్ది ఊరేసిన చేప. కాకపోతే కూర అయితే మంచి టేస్ట్ వచ్చింది.
అవును, అందులో ఉడికిపోతుంది కదా.
ముక్క ముక్కగా తినాలంటే లైట్గా మనం వేయించుకొని తినాలి. కాకపోతే ఇది మనది లైట్ సాల్ట్ కాబట్టి కరగలేదండి.
లోడి ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి మెత్తళ్ళు కర్రీ చేయమని, వాడు తింటాడు ఇష్టంగా. ఓకే, దీని టేస్ట్ ఎలా ఉందన్నది తినేటప్పుడు చూద్దాము. ఇదిగోండి పండుగప్ప ముక్కలు రెండు వేసాను కదా, ఇదిగోండి రెండు ముక్కలు ఉన్నాయి అందులో.
పెట్టే తినేద్దాం, ఆకలేస్తుంది.
తెచ్చా, ఇదిగో తింటావా పండుగప్ప?
ఒక పండుగప్ప మొక్కేసి ఒకటి నీకు ఉంచుకో. నంచుకోవడానికి బాగుండిద్ది అనుకుంటా ఈ కూర కదా, కలుపుకుంటాం కన్నా.
కలుపుకున్నా కూడా బాగుండిద్ది.
నెత్తలు మాత్రం భలే రుచిగా ఉన్నాయి. చక్కగా నూనెలో వేపుకొని లైట్గా ఉప్పు కారం నంచుకొని తినేసిన చాలా నంచుకొని తినేయచ్చు. చాలా బాగుందమ్మా కూర.
బాగుండిద్ది, ఎందులో వేసుకున్నా చాలా బాగుంటాయి. మెత్తలు కానీ ఎండ్రాయిలు కానీ. పండుగప్ప చూడు ఎట్లా ఉందో.
పండుగ ముక్క ఇది. బా పండుగప్ప మాత్రం ఎక్సలెంట్ టేస్ట్ ఉంది నిజంగా. మనం పచ్చి చేప తింటాం కదా, పచ్చి చేప అంటే పులుసు కానీ ఎగురు కానీ పెట్టుకొని తింటాం. పండుగప్ప అది మెత్తగా ఉండిద్ది. సేమ్ అదే మొక్క ఎండబెడితే కొంచెం గట్టిగా ఉంటే ఎలా ఉంది అలా ఉంది. మామూలుగా అసలు చాలా వరకు కరిగిపోద్ది. చూసే అంత గట్టిగా ఉంది మొక్క, ఇంపాసిబుల్ అసలు ఇది కరగడం అనేది. ఇగో మటన్ మొక్కలా ఉంది. ఎక్సలెంట్ టేస్ట్ ఉందమ్మా, సూపర్,
చూ చూసారు కదా ఫ్రెండ్స్, నేను చక్కగా మెత్తలు వేసి అందులో రెండు పండుగప్ప ముక్కలు వేసా.
అదిరిపోయింది.
మిమ్మల్ని అలా వండుకోమని కాదు, కాకపోతే నేను వేసాను అనమాట. అలాగే వండుకుంటాను,
నాకు వండడానికి ఎక్కువగా అవకాశం కుదరట్లే,
కుదరట్లేదండి అసలు, టైం అస్సలు సెట్ అవ్వట్లేదు.
అంటే వర్కే ఎక్కువ అయిపోతుంది.
ఒక్కొక్కసారి అయితే నైటు ఒంటి గంట కూడా అయిపోతుందండి అంతా అయ్యేసరికి.
చేపలు
అందుకని చెప్పి ఇంకా మాకు కుదరక ఇక
వీడియోస్ కూడా
సరిగా పెట్టలేకపోతున్నాను అనమాట. వీడియోస్ కూడా వర్క్ ఎక్కువైపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇదివరకటి మీద కూడా ఎక్కువ పెరిగిందనమాట ఆర్డర్స్ అవి కానీ ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా చేసేసరికి లేట్ అయిపోతుంది బాగా.
తిరిగింది.
అందుకని చెప్పి ఇంకా అది ఇప్పుడు అవి రెండు రెండు సార్లు టేస్ట్ చేయలేక ఇంక ఒకటే కూరలో వేసైతే ఆ రెండు చేపలు అంటే ఇప్పుడు మేము చూపించే వాళ్ళకి ఫి మేము చూపించే డ్రై ఫిష్ కానీ పచ్చళ్ళు కానీ మీరు టెంప్ట్ అవుతారు. కానీ తీసుకొని మీరిచ్చిన రివ్యూకి మేము టెంప్ట్ అయ్యి ఈ ఆ పండుగ మొక్కలు అనేది తెచ్చుకొని ఎన్నిసార్లు తిప్పుతావయ్యా అటు ఇటు దాన్ని, ఓ మురిసిపో మురిసిపోతున్నావు దాన్ని చూసి.
మొక్క చూడు అసలు కరగలేదు, లోపలికి.
మే మీరు చెప్పిన మీరు చెప్పిన రివ్యూకి మేము టెంప్ట్ అయ్యి వండుకున్నామండి. అసలు బాగుందని చెప్పి మా ఆయన అంటున్నారు, ఇంకా నేనైతే తినలేదు.
ఎలా ఉంది? బాగా ఉప్పుగా ఉందా ముక్క, సాల్ట్గా?
లేదు,
చాలామంది భయపడతారండి, అంటే
ఇంతకుముందు తిన్నప్పుడు పండుగప్ప బాగా ఉప్పుగా ఉంది.
ఉప్పు తిన్నట్టుండేది. ఆ డిఫరెన్స్ చెప్పు, డిఫరెన్స్ చెప్పు, ఏం ఎందుకు అట్లా అని.
అసలు నేను కూడా ఆ డిఫరెన్స్ ఏంటి అంటే చాలా వరకు పండుగప్ప ఏం చేస్తారు, ఉప్పులో ఊరేస్తారు. ఉప్పులో ఊరైపోతే పండుగప్ప అవ్వదు. అది బాగా ఊరి అది పచ్చి పచ్చిగానే ఉండిద్ది అనమాట. ముక్క కూడా మెత్తగా పచ్చి ముక్కలా ఉండిద్ది. ఆ పండుగప్ప ఏంటంటే ఉప్పు కసింగా ఉండిద్ది. ఇది లైట్ సాల్ట్ పెట్టి ఊరేసింది. ఇదేంటంటే పైన రాస్తారు కాబట్టి ఉప్పు అనేది లోపల కంటే బాగా పీల్చుకోదు. ఇది కొంచెం ఆరబెడితే మనం ఇది కొంచెం ఆరి హార్డ్ అయిన తర్వాత లైట్ సాల్ట్ ఉండి పండుగప్ప అనేది ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు మామూలుగా బయట తిన్న పండుగప్పకి ఈ పండుగప్పకి టేస్ట్ అయితే కంపల్సరీ తెలిసిద్ది మీకు తిన్నప్పుడు. లైట్ సాల్ట్ ఉంది, ముక్క కూడా చక్కగా తినొచ్చు, అంత టేస్ట్.
అలా అంటే వాళ్ళు అంటారు, ఏం మీరు స్పెషల్గా ఏమైనా డిజైన్ చేశారా
డిజైన్ చేస్తున్నాం.
అని చెప్పి అంటారు. మరి ఒరిజినల్ చేప అండి, పన్నెండు కేజీల చేప ఒకరోజు తీసుకొచ్చి పెట్టి షార్ట్ వీడియో చేస్తే ప్లాస్టిక్ చేప అన్నారు దానికి. ఎంత ఒరిజినల్గా ఇస్తుంటే ఏదో ఒకటి అంటున్నారు. అంటే ఏముందిలేండి, ఖాళీగా ఉండే వాళ్ళు ఫోన్ పట్టుకొని వాళ్ళకి రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఏం తోచినప్పుడు ఏంటంటే వాళ్ళకి టైంపాస్ అనమాట. కాకపోతే దీనికోసం ఎంత కష్టపడుతున్నాం అన్నది మమ్మల్ని ఎంతో ప్రేమగా అభిమానించే మీకు తెలుసు, మాకు తెలుసు. ఇంకా అవన్నీ పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఈ ఫిషెస్లో ఒరిజినల్గా మంచివి తినాలంటే కనుక ఖచ్చితంగా మన సంజురాజ్ దగ్గరే దొరుకుతాయి అనమాట. ఎందుకంటే మేము అంత గట్టిగా చెప్తాము, మేము కూడా టేస్ట్ చేశాకే అవి తీసుకొస్తామండి, అవి బాగున్నాయి అనిపిస్తేనే అది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏది పడితే అది తీసుకొచ్చి సేల్ చేస్తే ఇంకా చక్కగా మామూలుగా బయట ఒక షాప్ పెట్టుకొని సేల్ చేసేసుకోవచ్చు. కానీ అలా కాదండి, ఎక్కడెక్కడో ఉండి మీకు ఇవి దొరకవు అనే వాళ్ళకి మంచి ఐటెం ఇవ్వాలన్నదే మా యొక్క ఆలోచన. అందుకని చెప్పి ఎంత కష్టమైనా ఎన్ ఎంత ఎంత దూరమైనా సరే తిరిగి మరి వెతికి మరి వాటిలో డిఫరెన్స్ తెలుసుకుని మరి తీసుకొచ్చి అయితే మేము సేల్ అయితే చేస్తున్నామండి. దయచేసి అర్థం చేసుకోండి. అయినా మీరు అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, ధైర్యంగా తీసుకొని చక్కగా వండుకొని తినొచ్చు. పండుగ అప్ప చూసారుగా, నిన్న నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు. అంటే వాళ్ళకి పాపం తినాలని ఉంది, ఎక్కువ సాల్ట్ అయితే తినలేమంటారు. మీరు అంత భయపడాల్సిన అవసరం ఏం లేదండి, ఎక్కువ సాల్ట్ అయితే ఏమి ఉండదు. మీరు పర్వాలేదు డాక్టర్స్ తినొచ్చు అని చెప్తేనే తినండి, మేము తినమని మీకు చెప్పట్లేదు. అసలు చెప్తున్నా, అంటే బాగా ఉప్పులో ఊరపెట్టేంత సాల్ట్ అయితే ఉండదు. ఇది పైన రాసి ఎండబెడతారు కాబట్టి లోపలికి అంత పీల్చుకోదు. చేప టేస్ట్ కూడా మనకు తెలిసిద్ది. ఉప్పు ఉండేపాటికి దాని టేస్ట్ కూడా కొన్ని కొన్ని చేపలు తెలియవు, కానీ ఇది అంత ఉప్పు పీల్చుకోదు కాబట్టి చేప టేస్ట్ కూడా తెలుస్తుంది అనమాట మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చెప్తూనే ఉన్నా, ఆయన మొత్తం తినేసాడు చక్కగా.
అదండి ఈ విషయం. మరి పైన అయితే మీకు నెంబర్ ఇస్తున్నాం కదా, వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ అయితే మెసేజ్ అయితే చేసేయండి. మీకు ఏమేమి కావాలో ఆర్డర్ అయితే తీసేసుకు మేము తీసేసుకున్నాం, ఓకేనా. అలాగే అంతే నమ్మకంగా మీకు మంచివి క్లీన్ చేసినవి విత్ ఫ్రీ షిప్పింగ్తో హైదరాబాద్ మినహా, మళ్ళీ చెప్తున్నా హైదరాబాద్కి అయితే ఫ్రీ షిప్పింగ్ లేదు, మిగతా ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగేనండి. చక్కగా క్లీన్ చేసి మేమే పంపిస్తాం. మీరు ధైర్యంగా ఆర్డర్ చేసుకొని చక్కగా వండుకొని ఎంజాయ్ చేయండి మాలాగా, ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ అయితే చేసేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.